Hello hi friends, welcome back to my channel Kirak videos. కిట్టిగాడైతే మళ్ళోసారి ఇంటిపైన వీడియో స్టార్ట్ చేశాడండి. వీడికి కంటెంట్ ఏం దొరకనప్పుడు ఉన్నదాన్నే యూజ్ చేసుకున్నాడండి. ఏం తెలివండి ఫ్రెండ్స్, అసలు నేను తెలుగు మెచ్చుకోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే. సో మళ్ళీ అయితే ఇంటితో చేశాడండి. ఎవరికి లేని ఆలోచన, 30 లక్షలతో ఇల్లు కొన్నాడని ఎవరన్నారు ఫ్రెండ్స్? ఏ కామెంట్స్లో పెట్టారు అసలు? అయితే కామెంట్స్లో పెట్టారంటున్నారు వీళ్ళు. కామెంట్స్ బాక్స్ ఎప్పుడైనా ఆఫ్ చేశారా ఫ్రెండ్స్? ఆన్ చేశారా అసలు? ఎప్పుడు ఆఫ్లోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇల్లు కొన్నారు కొన్నారు అనుకోవచ్చు, బట్ 30 లక్షలను ఎవరు ఎక్కడ మెన్షన్ చేయలేదు. నాకు తెలిసి 30 లక్షలతో కొన్నాడేమో, అందుకే నిజంగానే పెట్టినట్టున్నాడు ఫ్రెండ్స్. 30 లక్షలు అనేది ఎవరు మెన్షన్ చేయలేదు. మేబీ అందరు కొత్త ఇల్లు కొన్నాడేమో అని స్టార్టింగ్లో వీడు ఇల్లు మారుతున్నప్పుడు అయితే అన్నారు, కొన్నాడేమో వెళ్తున్నాడేమో అనేసి. 30 లక్షలు అయితే ఎవరు మెన్షన్ చేయలేదు, వీడే మెన్షన్ చేశాడు. నాకు తెలిసి మరి కొన్నాడేమో, ఎవరికి లేనిది వీడే పెట్టాడంటే కొన్నాడు అనుకుంటే ఫ్రెండ్స్. 30 లక్షలు ఏంటి ఫ్రెండ్స్, 50 లక్షలు ఇల్లైనా కొంటాడు వీడు. ఎందుకంటే అంతటి దొంగతనాలు, అంతటి దొంగటి వీడియోలు చేసి సంపాదిస్తున్నాడు వీడు. ఒక్కొక్క వీడియో చూడండి ఫ్రెండ్స్, ల్యాక్స్లలో పోయింది. లైక్స్ అయితే 1K, 2K, 3K అలా పోయాయి ఫ్రెండ్స్. దొంగ వీడియోలు చేసేటోళ్ళకి అన్ని వ్యూస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకేం చేయమంటారు ఫ్రెండ్స్? మాలాగా ఇలా చేసే వాళ్ళకైతే వ్యూస్ అయితే రావు ఫ్రెండ్స్. సో కొత్త ఇల్లు 30 లక్షలతో ఇల్లు కొన్నామన్నావు, కొంటావురా, ఇంకో 50 లక్షలు కోటైనా పెడతావు, వస్తున్నాయి కదా డబ్బులు. అదేంట్రా దాన్ని అంత గంగిరెద్దులాగా తయారు చేసినావు? అదేటా నువ్వు పోతుందా ఇంట్లో ఉండే వీడియో చేయడానికి అంత గంగిరెద్దులా తీయడం ఏంట్రా? అట్లెందుకు తీయడం? నాకు తెలిసి అది కొత్త ఇల్లు కాదు, పాత ఇల్లే. మొత్తం సేమ్ హౌజులు, సేమ్ ఎంట్రీ, సేమ్ పైన స్టెప్స్ సేమ్ టు సేమ్, లోపల కూడా స్పేస్ అంతే కొడుతుంది. దాన్నే రెనోవేషన్ చేయించుకున్నారు కొంచెం. కొత్త ఇల్లు అయితే కాదు నాకు తెలిసి. అది పైన చూపించి నీకు ఎడిటింగ్ మాస్టర్ కదరా, ఎన్ని ఎడిటింగ్లు చేస్తలేవు నువ్వు? వదినమ్మలనే ఎడిటింగ్లు చేసినోడివి, ఇది పెద్ద అది ఏం కాదు కదా నీకు, చేసినా చేస్తావు ఎడిటింగ్లు. ఇంకా పాపం మీ బారనగాడు ఎక్కడున్నారో తీసుకొచ్చి చూపించరా, లల్లి అక్క పిచ్చిదైపోతుంది పాపం. లల్లి అక్కని చూస్తే జాలేస్తుంది మాకు. రోడ్ల పైన తిరుక్కుంటూ బారానా బారానా అని తిరుక్కుంటుంది. మా లల్లి అక్క కోసం అని ఒకసారి చూపించు.